అతను నరహంతకుడు. కట్టుకున్న భార్యని కిరాతకంగా చంపాడు. ఏ పాపం తెలియని కన్నబిడ్డల్ని వదల్లేదు. సాక్ష్యం చెప్పారని మరో 5గురిని మట్టుబెట్టాడు. ఇంకో 4 మర్డర్లు చేస్తానన్నాడు. ఎవరెవరిని చంపుతానో పేర్లు కూడా చెప్పాడు. అంతే, వారిలో ప్రాణభయం మొదలైంది. అప్పటికే 8 హత్యలు చేసిన ఉన్మాది తమను చంపుతాడని భయపడ్డారు. అంతకంటే ముందే ఆ నరహంతకుడిని చంపాలని స్కెచ్ చేశారు. పక్కా ప్లాన్ ప్రకారం చంపేశారు. ఉన్మాదిని చంపి జైలు పాలయ్యారు.
శ్రీకాకుళం జిల్లాలో సంచలనం సృష్టించిన నరహంతకుడు మెట్ట శంకర్రావు హత్య కేసులో నిందితులను కటకటాల్లోకి పంపారు పోలీసులు. 8 మందిని చంపిన ఉన్మాది చివరకు ప్రత్యర్థుల చేతికి చిక్కి దారుణ హత్యకు గురయ్యాడు. శంకర్రావు తమను చంపేస్తాడన్న ప్రాణభయంతోనే నిందితులు ఈ హత్య చేశారని విచారణలో తేలింది. దారుణ హత్యకు గురైన మెట్ట శంకర్రావు నరహంతకుడు. అతను శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలం మెట్టపేట వాసి. గతంలో సిఆర్పీఎఫ్లో జవాన్గా పనిచేస్తూ ఉండేవాడు. భార్యకు మరొకరితో వివాహేతర సంబంధముందన్న అనుమానంతో 2005లో ఆమెను హత్య చేశాడు. శంకర్రావు తన భార్యను హత్య చేసినట్టు న్యాయస్థానంలో రుజువు కావటంతో 7 ఏళ్లు జైలు శిక్ష పడింది. తన ఉద్యోగం పోవటంతో పాటు జైలుకు వెళ్లడానికి కారణమైన వారిపై కక్ష పెంచుకున్నాడు ఈ రాక్షసుడు. ఎలాగైనా వారిని హతమార్చాలనుకున్నాడు. కోర్టులో సాక్ష్యం చెప్పారని కన్నబిడ్డల్ని, 5 గ్రామస్తులను కిరాతకంగా చంపేశాడు ఈ రాక్షసుడు. శంకర్రావు సృష్టించిన మారణహోమానికి మెట్టపేట గ్రామమంతా భయంతో వణికిపోయింది. అప్పట్లో ఈ హత్యలు రాష్ట్రవ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా సంచలనంగా మారాయి. ఈ ఉన్మాది ఆగడాలు అంతటితో ఆగలేదు. మరో 4 సాక్షులను చంపి పోలీసులకు లొంగిపోతానన్నాడు. శంకర్రావును అదుపులోకి తీసుకున్న పోలీసులు కోర్టులో ప్రవేశపెట్టారు. శంకర్రావు సృష్టించిన మారణహోమంతో 2012 ఏప్రిల్ 30న అతనికి శ్రీకాకుళం జిల్లా కోర్టు ఉరిశిక్ష విధించింది. దేశ రక్షణ కోసం సిఆర్పీఎఫ్లో పనిచేసిన శంకర్రావుకు చట్టంపై అవగాహన ఉండటంతో హైకోర్టును ఆశ్రయించాడు. ఈ కేసును పరిశీలించిన హైకోర్టు మృతుల సమీప బంధువులు, వారసుల నుంచి వాంగ్మూలాలు పారదర్శకంగా లేవని ఆ కేసును కొట్టేసింది. దీంతో శంకర్రావు బయటి ప్రపంచంలో అడుగుపెట్టాడు. గుంటూరు జిల్లా మంగళగిరి, విజయనగరం జిల్లా బొబ్బిలిలోని పలు పరిశ్రమల్లో ప్రైవేటు సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్నాడు. ఈ ఏడాది శివరాత్రికి జరిగిన జాతరకు ఆ గ్రామానికి వచ్చిన శంకర్రావు తనకు ఈ గతి పట్టించిన సాక్షులను త్వరలోనే చంపుతానని మరోసారి బెదిరించాడు. తనను చంపటానికే శంకర్రావు బొబ్బిలిలో మకాం వేశాడని భావించిన ప్రకాశరావు ఎలాగైనా అతన్ని మట్టుబెట్టాలనుకున్నాడు. శంకర్రావు హత్య చేసిన 5గురిలో ప్రకాశరావు భార్య కూడా ఉండటంతో ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు.
శంకర్రావు హిట్ లిస్టులో ఉన్న జనార్దనరావు, ధర్మారావులను బొబ్బిలి పిలిపించాడు. పథకం ప్రకారం శంకర్రావును కిడ్నాప్ చేసి చంపేశారు.
కోటేశ్ బాబు ఏంటంటే పిలిచాడు. పిలిచిన తర్వాత నేను వచ్చాను. వచ్చిన తర్వాత డిచ్చిలో ఉన్న మనిషి ఉన్నాడు, నేను చూడలేదు. అది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాగ అయిపోయిందిరా, నాకు సాంప్రదాయకు వచ్చాడు, నేను వాళ్ళని చంపాను, నేను స్టేషన్కి వెళ్ళిపోతానని చెప్పేసి మీరు ఇక్కడ పడేయండి అని చెప్పాను. మేము నలుగురు తెచ్చి ఇక్కడ పడాను. అది జరిగింది.
ఇదే మీద తెచ్చారు సార్. నేను ఏటి దుక్కు అనేసి వచ్చాను. వస్తుడికి ఇలాగ శంకర్రావుకి ఇదే ఎందుకు రాయంటారు అనేసి అంటే నేను వచ్చేసి అలా పట్టుకొని ఇక్కడ తెచ్చేసాను సార్. ఇక్కడ ఏట్లోకి వచ్చేసి.
మెట్టపేట గ్రామస్తులు భయం లేకుండా బతకాలంటే ఆ ప్రాంతంలోనే శంకర్రావు శవాన్ని పడేయాలని అనుకున్నారు నిందితులు. కారులో మృతదేహాన్ని దబ్బపాడు సమీపంలో వంశధారా నది దగ్గరకు తీసుకొచ్చారు. తమ బంధువుల సాయంతో డెడ్ బాడీని నదిలో పారేశారు.
కేసులో 7 ఉన్నారు, ఇంక్లూడింగ్ కార్ డ్రైవర్. కార్ కూడా సీజ్ చేశారండి. తర్వాత ఫాలో అవుతాడు ఒకతను, రిక్కీ చేస్తాడు. మోటార్ సైకిల్ కూడా సీజ్ చేశాము. కూడా చంపేశాడు వీడు. అలాగే ఒకతని అమ్మని చంపాడు, వాళ్ళ అమ్మని చంపాడు. అలాగే వీళ్ళ బ్రదర్ని. సో వీళ్ళంతా కూడా కక్ష, మరలా చంపుతాడు అనే భయంతో కక్షతో ఉన్నాడు కాబట్టి వీడు ఉంటే బాగుండదని చంపేశారు.
డెడ్ బాడీని నదిలో పారేసిన తరువాత నిందితులు జలుమూరు వెళ్లి చేసిన నేరాన్ని అంగీకరించి పోలీసుల ముందు లొంగిపోయారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు శంకర్రావు మృతదేహాన్ని గుర్తించి హత్యానేరం కింద వారిపై కేసు నమోదు చేశారు. శంకర్రావు చంపేస్తాడన్న భయంతోనే ఈ హత్య చేసినట్టు విచారణలో తేలింది. నిందితుల్ని అరెస్ట్ చేసిన పోలీసులు వారి నుంచి 2 వాహనాలు, ఇనుప రాడ్డు స్వాధీనం చేసుకున్నారు. నరహంతకుడి హత్యతో 2005లో మొదలైన మారణహోమానికి తెరపడినట్టయింది.